Welcome to APTODAY NEWS. Alluri Sitaramaraju జిల్లా అరకులోయ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా శుక్రవారం అరకు వ్యాలీ టౌన్షిప్ లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సంఘం, అఖిల భారత గిరిజన సంఘం, జేఏసీ, టిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్ నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు గిరిజన సాంప్రదాయ నృత్యం దింసాతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద స్థానిక సర్పంచ్ పెట్టెలి దాసుబాబు మాట్లాడుతూ గతంలో మా పెద్దలు పూర్వీకులు చేసిన పోరాటాన్ని గుర్తు చేసుకుని ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. ఇప్పుడున్న ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాలు మా గిరిజనుల యొక్క స్వేచ్ఛని, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫలాల్ని, మా గిరిజనుల రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను చూసా తప్పకుండా మా గిరిజనులకు అమలు చేసి ఇకపై అభివృద్ధి పథంలో నడిపించవలసిన బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలన్నారు. మా గిరిజనులకు ఇచ్చిన జీవో నంబర్ 3 1/70, పీసా కమిటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి ఇప్పుడున్న ప్రభుత్వం మా గిరిజనుల హక్కులను, మా స్వేచ్ఛని కాపాడాలని కోరుకుంటూ ఈ రోజు జరిగినటువంటి మా గిరిజన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉందన్నారు.
ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఐక్యత!
జెండా కట్టడం బాగలేదురా. నాకు తెలుసు, అది కట్టడం రాలేదు వరకు వాళ్ళు. అది ఇప్పినాడు రా అది. ఇప్పుడు ఎగిరిందిరా జెండా. झंडा ऊंचा रहे हमारा. జనగణమన లేదా?
ఆ తర్వాత.
ఆదివాసీ ఐక్యత! ఆదివాసీ ఐక్యత!
అదే.
ఏ, మొత్తం ఎంతమందిరా? Senior village.
మరి చాలా సంతోషం అండి. ఈ రోజు ఈ దినము ప్రపంచం మాకు గుర్తించిన దినం కాబట్టి మేమందరము కూడా ఒక ఆదివాసీ.
ముందుగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నా గిరిజన సోదరి సోదరీమణులకు, అలాగే గిరిజన సంఘ నాయకులకు, గిరిజన సంఘ విద్యార్థి విద్యార్థినులకు, గిరిజన సంఘంలో పనిచేసే ప్రతి ఒక్కరికి, గిరిజన మహిళలకు, బిడ్డల అందరికీ ముందుగా ఈరోజు గిరిజన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎంతో మంచి రోజు, మా గిరిజనులకి గుర్తింపు వచ్చినటువంటి రోజు. ఇలాంటి రోజు ఈ గిరిజనులంతా ఎంతో సంతోషంగా వారి యొక్క స్వేచ్ఛని, గతంలో మా పెద్దలు పూర్వీకులు చేసినటువంటి పోరాటాన్ని గుర్తు చేసి ఈరోజు ఈ గిరిజన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం. అందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ విషయానికి వస్తే ముందుగా ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాలు మన గిరిజనుల యొక్క స్వేచ్ఛని, మా గిరిజనులకు ఉన్నటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫలాల్ని, మా గిరిజనులకి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను తూచా తప్పకుండా మాకు అమలు చేసి ఇంకపై అభివృద్ధి పదంలో నడిపించే బాధ్యత కూడా ప్రభుత్వాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా గిరిజనులు స్వచ్ఛంగా ఎక్కడో అడవిల్లో, ఎక్కడో దూర ప్రాంతంలో మూడో మనిషితో సంబంధం లేకుండా వారి యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తుంటారు. అటువంటి గిరిజనులకు మరి ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మా గిరిజనులకు ఇచ్చినటువంటి జీవో నంబర్ 3 అయితేనేమి, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 1/70 అయితేనేమి, అలాగే పీసా కమిటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మా గిరిజనుల హక్కులను, మా గిరిజనుల యొక్క స్వేచ్ఛని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈనాటి జరిగినటువంటి ఈ గిరిజన ప్రపంచ ఆదివాసీ గిరిజన మరి దినోత్సవాన్ని పురస్కరించుకుని కొన్నందుకు మా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన పెద్దలకు అందరికీ, గిరిజనులకు, సోదరులందరికీ మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
రావు, ఆదివాసీ గిరిజన సంఘం మండల సభ్యుల్ని నేను. అరకువేలి ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకి హక్కు లేకుండా, అడవి మీద హక్కు లేకుండా ఈరోజు బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. ఆ రకంగా కుట్ర వలన ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకి ఉపాధి లేక చదువుకున్న వాళ్ళు అనేక మంది రోడ్లో ఉన్నటువంటి పరిస్థితి, ఈరోజు బానిసకి లోనవుతున్నటువంటి పరిస్థితి, గంజాయికి బానిస అవుతున్నటువంటి పరిస్థితి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్పెషల్ డిఎస్సి ప్రకటన చేయాలి, ఆదివాసుల హక్కులు చట్టాలు అమలు చేయాలి, పీసీ చట్టం అమలు చేయాలి, గ్రామసభ అమలు చేయాలి. పీజీలు, బీడీలు, డిగ్రీలు చేసినటువంటి వాళ్ళకి తక్షణమే ఉపాధి కల్పించి చెడుదారిన వెళ్లకుండా యువతని కాపాడాల్సినటువంటి ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
అంబేద్కర్ సేవా సంఘం అధ్యక్షుడిగా నా పేరు జె సాంబశివరావు.
ఈరోజు ఆదివాసులకు చాలా శుభమైన దినం. ఎందుకంటే ఈ ఆదివాసుల్ని గుర్తించినటువంటి దినంగా మా గిరిజన సోదరులంతా కూడాను ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఆనందంతో మా యొక్క సాంస్కృతిక సాంప్రదాయాల్ని మర్చిపోకుండా గుర్తు చేస్తూ ఈ దినాన్ని మా ఆదివాసులందరూ కూడాను అరకువేలి మండలంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి మేమంతా కూడాను సంతోషంగా పూర్వీకులు ఆచరించినటువంటి చట్టాల్ని, వారి యొక్క స్థితిగతుల్ని మేము మర్చిపోకుండా అదే బాటలో మేము నడుచుకుంటూ మాకు రావాల్సినటువంటి రాయితీల్ని ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ వారు మా మీద దయతో, కరుణతో మాకు రావాల్సిన అన్ని చట్టాల మీద వారికి సహృదయంతో మమ్మల్ని ఆదుకుంటారని ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.